హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజిస్తే ఈ ఐదు తప్పులను అస్సలు చేయకూడదు. ఆ ఐదు తప్పులేమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిది, పసుపులో అందాన్ని పెంచే గుణం ఉంది. అయితే ఇంట్లో ఉన్న శివలింగానికి పసుపుతో పూజలు చేయవద్దు. ఇలా పసుపుతో పూజలు చేయడం వలన అధికంగా ఖర్చు చేస్తారు. రెండవది, శివలింగాన్ని కుంకుమతో అలంకరించవద్దు. శివలింగానికి కుంకుమతో అలంకరించడం వలన కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఏర్పడతాయి. మూడవది, కొందరు వ్యక్తులు రాయి పాలరాయితో చేసిన శివలింగాన్ని ఇళ్లల్లో ప్రతిష్ఠిస్తారు. అయితే జ్యోతిష్య శాస్త్రంలో ఇది అశుభం అని చెప్పబడింది. ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అంటే అది బంగారం, ఇత్తడి లేదా వెండితో తయారు చేసిందై ఉండాలని నమ్మకం. అలాగే నాలుగవది, కొంతమంది ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారు. అయితే లింగాన్ని ఏర్పాటు చేసిన ప్రాంతంలో పరిశుభ్రంగా ఉంచడంలో నిర్లక్ష్యం వహిస్తుంటారు. ఇలాంటి పొరపాట్లు శివునికి ఆగ్రహాన్ని తెప్పిస్తాయి. అలాగే ఐదవది, ఇంట్లో ప్రతిష్ఠించిన శివలింగానికి తులసిని సమర్పించకూడదని నమ్ముతారు. అంటే తులసి పత్రితో పూజ చేయకూడదు అని నమ్ముతారు. ఇలా చేయడం వలన ఇంట్లో కలహాలు ఏర్పడతాయట. ఎవరైనా ఇంట్లో శివయ్యని తులసితో పూజిస్తుంటే మానేసి అందుకు బదులుగా బిల్వపత్రాలతో అనగా మారేడు దళాలతో శివలింగానికి పూజలు చేస్తే చాలా మంచిది. మరికొన్ని ఇలాంటి మంచి విషయాల కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.